తల్లి గర్భంలోనే నిన్ను ఏర్పరచుకున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చేసిన విధానానికి నేను భయమును ఆశ్చర్యమును కలుగుచుందయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నిర్మించుకున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నేను నిన్ను ఎరిగాను.
గర్భం నుండి బయట పడక మునుపే నిన్ను ప్రతిష్ఠించి జనములకు
ఆగండి. హల్లెలూయా. తల్లి గర్భంలో నుంచి బయటకు రాకముందే నిన్ను ఎరిగాడు. నీలో ఉన్న ప్రతి అవయమును దేవుడు ఎరిగాడు. అందుకే భయమును ఆశ్చర్యము పుడుతుంది. తల్లి గర్భంలో నుండి బయట పడకముందే నేను నిన్ను ప్రతిష్ఠించుకున్నాను. ప్రతిష్ఠనగా దేవునికి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రతిష్ఠించుకొని జనములకు ప్రవక్తగా నేను నియమించాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కింద చదువు నాన్న ఏడు.
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు బాలుడన బాలుడన నేను అనవద్దు, నేను నిన్ను
ఆ అనవద్దు. ఉమ్. పం- ఉమ్.
పంపువారి యొద్దకు నీవు పోవలెను.
ఉమ్.
నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను.
ఆ. ఆ.
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
ఆ. చాలు చాలు. హల్లెలూయా. నేను పంపువారి యొద్దకు నువ్వు వెళ్ళు. నువ్వు వారికి భయపడకు, ఈ లోకానికి భయపడకు, ఈ ప్రజలకు భయపడకు, ఈ సాతానుకు భయపడకు. నేను పంపువారి యొద్దకు వెళ్ళు. నేను నిన్ను విడిపించడానికి సమర్థుడను, నిన్ను రక్షించడానికి సమర్థుడను. నేను తల్లి గర్భంలో రూపుదిద్దక ముందే నిన్ను ప్రతిష్ఠించుకున్నాను. జనములకు ప్రవక్తగా నేను చేసి ఉన్నాను. ఈ ప్రపంచంలో ఎవరును నీ ముందు నిలవజాలనంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. తల్లి గర్భంలో నువ్వు పిండము కాకముందే నువ్వు ప్రతిష్ఠించబడ్డావు. జనములకు ప్రవక్తగా మోషే వలె ఇశ్రాయేలు ప్రజలకు నువ్వు ఒక సాధనముగా ఉండబోతున్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను పంపు వారి యొద్దకు నువ్వు వెళ్ళు, నేను ఆజ్ఞ. స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.